కొన్ని మనం అసలు మైండ్ మార్చుకుని కొన్ని ప్రమాదాలు, కొన్ని నష్టాలు తప్పించుకోవచ్చు. మనసు మార్చుకుంటే కొన్ని ఏడుపులు తగ్గించుకోవచ్చు. దానికి ఒకే ఒక ఉదాహరణ. నీ జీవితంలో ఎప్పుడైనా ఎవరినైనా అంటే ఏడుస్తావు, బాధపడతావు. అయితే నేను ఒక మాట చెప్తాను, దాంతో మనసు మార్చేసుకోండి. మనసు మార్చుకుంటే ఇక మీకు చాలా 90% బాధలు తగ్గిపోతాయి. ఇది నా జీవితంలో చేసుకుంది. ఒకటి, ఎవరన్నా నేను ఊరినే మాట అన్నారు, నిందేశారు, నువ్వు చెయ్యని తప్పుకి తప్పు అన్నారు నిన్ను, అప్పుడు ఎలా ఉండాలి చెప్తాను. నీ తప్పేం లేదు, మాటలు అన్నారు, అప్పుడు మనం ఏడుపు వచ్చేస్తుంది, బాధ వేస్తుంది. అయితే ఆ ఏడుపు బాధ రాకుండా ఏంటంటే ఫస్ట్ది, దేవా నేను గన ఏడిస్తే ఇప్పుడు బాధపడితే నువ్వు నన్ను ఈ నింద వచ్చినప్పుడు నువ్వు నన్ను పట్టించుకో, దేవుడు పట్టించుకో. నువ్వు బాధపడిపోతున్నావు, ఏడ్ చేస్తున్నావు, వాళ్ళ మాటలు అంటున్నావు, చీ అన్నావు, తూ అన్నావు, నీ పని నువ్వు చేస్తున్నావు అంటే దేవుడు అంటాడు, నా పని ఇక్కడ నాకేం లేదు, నువ్వే చేసుకో అంటాడు. ఒకటి, నువ్వు ఎప్పుడైతే దేవా నా నిందలో నేను తప్పు చేయకుండా వాళ్ళ మాట అన్నారు కనుక నువ్వు జోక్యం చేసుకోవాలి, కలగ చేసుకోవాలంటే నువ్వేం చేయాలి? ఏమనుకోవద్దు, పట్టించుకోవద్దు, అసలు వదిలిపారేసి మామూలుగా ఉండు, నీ జీవితం ఇదే, హ్యాపీ హ్యాపీ. రెండోది, నీ తప్పు అన్నారు, ఒకటి తప్పకుండా తప్పు లేకుండా, ఇంకోటి ఏంటి, నువ్వు తప్పు చేసావు అందుకనే అన్నారు, నీతో తప్పు ఉంది అందుకనే అన్నారు. అప్పుడు ఎలా ఆలోచించాలా? ఒకటి ఆలోచించు, ఎలా అంటే సింపుల్, అమ్మ దేవా స్తోత్రం, ఒకవేళ వాళ్ళు నా తప్పు చెప్పకపోతే ఈ తప్పులోనే బతికేవాడిని. తర్వాత ఇప్పుడు ఒక్కళ్ళు మనిషికి నన్ను కట్టిపెట్టారు నా తప్పని, రేపొద్దున ఈ మనిషి మాటను తీసుకోకుండా నేను కరెక్ట్ అని గర్వంగా ఉండి నేను ఆ తప్పులోనే పోతా ఉంటే రేపొద్దున 100 మంది నన్ను తిట్టేవాళ్ళు. కనుక నిజంగా ఈయన కానీ ఈవిడ కానీ నా తప్పు ఎత్తి చూపించినందుకు స్తోత్రం ప్రభు, వందనాలు, నేను సరి చేసుకుంటా. అయిపోయింది. రెండు 90% ఏడిపోయిందా లేదా? ఇలా ఆలోచిస్తే అనకుండా పడ్డావా దేవుడు చూసుకుంటాడు, చేసి పడ్డావా నువ్వు చూసుకో, రెండు లాభమే మనకు, ఎటు చూసినా లాభమే. ఇది నువ్వు ఆలోచిస్తే నీ మైండ్ ఇలా మార్చుకుంటే ఏడుపులు పోతాయా? నాకైతే పోయింది. నేను ఒకప్పుడు చిన్నదానికి పెద్దదానికి ఏడ్చేవాడిని, ఇప్పుడు ఆ రెండు పెట్టుకున్నా హ్యాపీ. 90% ఆడట్లా, 10% ఉంటుంది లేండి ఏదో ఒకటి, 90% ఏడిపోయింది. ఒకటి, నేను తప్పు చేయాలి, దేవుడు చూసుకుంటాడు, నేను తప్పు చేశా సరి చేసుకుని నేను బాగుపడతా, హ్యాపీ లైఫ్.